ఒక్క శవంతో రెండు వందల యాభై కోట్లు సంపాదించారు మొత్తం ఇండియా మొత్తం యూట్యూబర్స్. ధర్మస్థల ఇక్కడ ఇరవై నాలుగు చోట్ల తవ్వకాలు జరిపితే ఒక్క ఆడబిడ్డ శవం కూడా కనిపెట్టలేకపోయారు. చివరికి అతని స్టేట్మెంట్ ఏమిచ్చాడంటే కనుక, ఒక్కడి ప్రోద్బలంతో నాకు పుర్రిచ్చి పంపితే నేను ఇలా చేశాను అని చెప్పి కొత్త స్టేట్మెంట్ కోర్టులో ఇచ్చాడు. కానీ ఈ లోపల జరగవలసిన నష్టమంతా హిందువులకు జరిగిపోయింది, మిగిలింది ఏమీ లేదు అక్కడ. ఆ ధర్మస్థలానికి ఎంత అపకీర్తి తీసుకురావాలో మన హిందువులే, మన యూట్యూబర్సే ఎన్ని వీడియోస్ పెట్టారంటే అన్ని వీడియోస్ పెట్టారు. ఈ వీడియోస్ మీద మెయిన్ గా ఎవరైతే ఈ యూట్యూబ్ ఫస్ట్ ఫస్ట్ క్రియేట్ చేసాడో అతనే డెబ్బై లక్షల రూపాయలు సంపాదించాడు. ఒక్క ధర్మస్థలం మీద డెబ్బై లక్షల రూపాయలు సంపాదించాడు ఒక కన్నడ వ్యక్తి. ఇంకా మన తెలుగు వాళ్ళైతే కనుక వికే రాజా వీళ్ళందరూ చూసుకుంటే కనుక దగ్గర దగ్గరగా రెండు వందల యాభై కోట్లు దీనికి మీద పేలాలు ఏరుకున్నట్టుగా యూట్యూబ్ లో సంపాదించుకున్నారు. ఇది మన దౌర్భాగ్యం. ఒక్కసారి ఆలోచించండి, ధర్మానికి కట్టుబడి ఉండండి. ఎంక్వైరీ జరిగి చివరి రిపోర్ట్ వచ్చేదాకా ఎవ్వరు ఒక మతాన్ని గాని ఒక కులాన్ని గాని ఎగతాళి చేసుకోకండి. పోలీసులు ఉంది, న్యాయ న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళు ఇస్తారు. మీ సొంత జడ్జిమెంట్లు ఇచ్చి హిందూ ధర్మాన్ని అపహాస్యం చేయకండి. జై హింద్.